సాహితీ మిత్రులందరికీ దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఉభయ కుశలోపరి. ఇంకొన్ని రోజుల్లో మన తెలుగునాట ఊరగాయల సందళ్ళు ప్రారంభమైపోతాయి కదా. కానీ ఊరగాయల సందడి అంటే ఇప్పుడు ఎక్కడలేండి. ఇప్పుడు ఏంటంటే మనం త్రీ మ్యాంగోస్ కారం కొనుక్కోవడం, ఆవపిండి కొనుక్కోవడం, వీలైతే ఆవపిండి మిక్సీలో వేసుకుంటాం, ఆ ముక్కలు కొట్టించుకు తెచ్చుకుని ఆవకాయ కలిపేసుకోవడమే. కానీ నా చిన్నప్పుడు అలా కాదు, మీకు గుర్తుండే ఉంటుంది. ఊరగాయలంటే ముందు ఒక మిరపకాయలు కొనుక్కుని ఎండలో పెట్టుకుని కారాలు ఆడించుకోవడం, నువ్వులు దంపించుకుని గానుగు పట్టించుకోవడం, ఆవాల్ని బాగు చేసుకుని తిరగల్లో దాన్ని పిండిగా చేసుకోవడం, తర్వాత ఆవకాయ ముక్కలు ఇంట్లోనే కొట్టుకునే వాళ్ళం, దానికి వేరే కత్తిపీట కూడా ఉండేది. ఊరగాయలంటే ఇంట్లో ఇంకెంత సందడో, ఒక నెల రోజుల ముందు నుంచి సందడే సందడి. ఇప్పుడు కొంచెం పద్ధతులు మారే, మరి టెక్నాలజీ వచ్చి మిక్సీ వచ్చింది, సో ఆ తిరగలి పక్కకి వెళ్ళింది, రెడీమేడ్ ఆయిల్ దొరుకుతుంది, నువ్వుల నూనెలు దొరుకుతున్నాయి మంచి మంచి బ్రాండ్వి. సో మనం సిద్ధంగానూ కొనేసుకుని ఆవకాయ పెట్టుకోవడం కొంచెం ఈజీ అయింది. సరదా. ఇప్పుడు నేను దీని ఈ సబ్జెక్ట్ మీద ఒక కథ రాశాను అనమాట. అది ఆ కథ పేరు నేరములెంచక. ఇది స్వాతి వారపత్రికలో రెండు వేల ఆరో సంవత్సరంలో పబ్లిష్ అయింది. సో ఈ కథలో మీకేమైనా నవ్వు వస్తే చెప్పండి, నేను నవ్వించానని అనుకుంటున్నాను, మీకు వచ్చిందో రాలేదో నవ్వు చెప్పండి మరి. ఓకే, మరి కథలోకి వెళ్ళిపోదామా? కథ పేరు చెప్పాను కదా, నేరము లెంచక. అమ్మ ఈ సంవత్సరం రావట్లేదు. ఇప్పటికీ ఈ మాటని ఓ నాలుగైదు సార్లైనా అని ఉంటాడు ఏకాంబరం. అమ్మ రాదన్న విషయం అతనికి బాధ కలిగిస్తుంది కనుక. సహజంగానే అమ్మయ్య అనుకుంది వినయశ్రీ. ఆవిడ వస్తే తనని ఒక్క క్షణం కూడా విశ్రాంతిగా కూర్చోనివ్వదని దుఃఖంతో ఉక్రోషంతో కూడిన ఒక అభిప్రాయం ఉంది మరి వినయశ్రీకి. అది ఎంతవరకు నిజమో అత్తాకోడళ్ళ బంధాన్ని సృష్టించిన ఆ భగవంతుడికే అర్థం కాక అమృతాంజనం పట్టించుకోవాలి నుదుటికి. ఏదో త్రిభుజాకారపు బంధాన్ని సృష్టించాననుకున్నాడే గాని వాళ్ళ మధ్య లెక్కలేనన్ని ఆవేశాల దారాల దారాలు చిక్కుముళ్ళు పడిపోతాయని ఆయన ఊహించలేకపోయాడు. పైగా ఇప్పుడు పురాణాల్లోని ఆడవాళ్ళకి అత్తాకోడళ్ళ బంధం ఆపాదించి ముక్కు విరుపులు మూతి విరుపులు టీవీ సీరియల్స్లోనూ సినిమాల్లోనూ చూపిస్తుంటే అవి స్వర్గలోకానికి ఎక్కడ చేరతాయోనని విష్ణుమూర్తి ఈ మధ్యన తెగ కంగారు పడిపోతున్నాడట. నారదుల వారు వేంచేసి చెప్పారులేండి. ఇలాంటి ఏమాత్రం రాజీపడని బంధాల్ని ఎందుకు సృష్టించావని త్రిమూర్తులలో మిగతా ఇద్దరు తన మీదకి పొరపాటున వీరావేశంతో యుద్ధానికి ఏమైనా వస్తారేమోనని బ్రహ్మకి భయం భయంగా కూడా ఉంది.
అయితే మాత్రం ఎందుకుట అంత బెంగ? వినయశ్రీ చిరచిరలాడుతూ అంది ఏకాంబరాన్ని ఉద్దేశించి. అమ్మ రావట్లేదంటే మనకి సంవత్సరం ఆవకాయ మాగాయ రానట్టే కదా, విచారంగా నెత్తిమీద చేయి పెట్టుకుంటూ అన్నాడు ఏకాంబరం. పతిశ్రీ ఏకాంబరం మాటలకి వినయశ్రీ ఒక్కసారిగా గతుక్కుమంది. అవును కదూ, ఈ విషయమే మర్చిపోయింది తను. ఊరగాయలు లేకపోతే రోజు గడిచేది ఎలాగా? ఆ ఉంటేనే కదా తను కుక్కర్ మాత్రం పెట్టి సినిమాలకి అప్పుడప్పుడు చెక్కేసేది. క్రింద ఫ్లోర్లో వాళ్ళతో కబుర్లు చెప్పడానికి వాళ్ళ పిల్లలు ఆకళ్ళేసి పళ్ళాళ్లతో దెబ్బలాడుకునేంత వరకు కబుర్లు చెప్పి వచ్చేది మరి తను. అమ్మో, పెద్ద చిక్కేం వచ్చి పడిందే. ఉండేదేమో పరాయి రాష్ట్రం, ఎప్పుడూ వచ్చే అత్తగారు ఈ సంవత్సరం రాకపోవటమేమిటబ్బా అని రెండు నిమిషాలు విచారించినా తర్వాత ఆమెలో పౌరుషం ఎండలో బాగా ఎండిన తారాజువ్వల సర్రుమని లేచింది. ఇంతోటి ఊరగాయలు తను పెట్టలేదా ఏమిటి? ఆ మాటే పైకి అంది కూడాను మొహం ముటముటలాడించేస్తూ చిరచిరలాడించేస్తూ వినయశ్రీ. పెట్టగలవో లేదో నాకెలా తెలుస్తుంది? ఎప్పుడూ అమ్మే తెస్తోందిగా. అమ్మ తెస్తే తినటం మాత్రం బాగా వచ్చని నాకు తెలుసు. ఆవకాయ, అది అమ్మ చేతి ఆవకాయ రావట్లేదన్న బాధ ఏకాంబరానికి ఉక్రోషం తెప్పించింది మరి. వినయశ్రీ అపర కాళీలా అవతారం ఎత్తబోతుంటే, అదేలే బాగా ఎర్రగా కలుపుకుంటావుగా, నాకేమో భయం మరి, మళ్ళీ సర్దేశాడు ఏకాంబరం. సర్దడం అయిన తర్వాత మళ్ళీ దిగులు పోజు పెట్టేశాడు. అతగాడు మరీ అంతగా దిగులు పడిపోతూ సోఫాలో ముడుచుకుపోయి గడ్డానికి చేయి ఆంచుకుని కూర్చోవడం వినయశ్రీ గుండెల్లో గుబుర్లు రేపింది. ఈయనకి అమ్మ తెచ్చే ఊరగాయల మీద దిగులా, లేక ఊరగాయల్ని తీసుకొచ్చే అమ్మ మీద దిగులా? అమ్మో, రెండోదైతే మాత్రం తను కాస్తంత అప్రమత్తంగానే ఉండాలి. అమ్మ ఎప్పుడూ వండే వంటల్లో కాస్తంత ప్రేమపాలు కూడా చేరుస్తుందని కదా మన సంప్రదాయ వాక్కు. తన పతిశ్రీ తన తల్లిని అంత ఇదిగా ప్రేమిస్తే తన కొడుకులు తనని అంతే ఇదిగా ప్రేమిస్తారులే అని మళ్ళీ మనసుకి సర్ది చెప్పుకుంది. తను ఏకంగా ఆవకాయ ప్రేమనంతా మూటగట్టి అమెరికా కూడా పంపించవలసి ఉంటుంది. ఏమిటా పోజు, కొంపలు మునిగిపోయినట్టు? ఆవకాయ పెట్టడం నాకు వచ్చు, మీరు బెంగ భయం లాంటివేం పడక్కర్లేదు. అభయం ఇస్తున్న దేవతలా భంగిమ పెట్టింది ప్రసన్నవదన అయిపోయి వినయశ్రీ. అయినా ఏకాంబరం ఇంకా చింతాక్రాంతుడే అయి ఉండడంతో మళ్ళీ చిర్రెత్తుకొచ్చి బుగ్గని గడ్డాన్ని ఆంచుకున్న చేతిని ఫట్మని లాగేసింది వినయశ్రీ. అన్యమనస్కంగా ఉన్న ఏకాంబరం దబ్బమని కింద పడబోయి తమాయించుకుని మళ్ళీ స్ప్రింగ్ యాక్షన్లాగా యథాస్థితికి వచ్చేశాడు.
అమ్మ ఇచ్చే ఆవకాయ మీద బెంగొచ్చింది అతగాడికి. వినయశ్రీ పట్టించుకోలేదు. మొత్తానికి ఆ రాత్రంతా తర్జన భర్జన పడి ఆవకాయని ఇక్కడే పెట్టి తీరాలి కదా, గత్యంతరం లేదు కదా అని రాజీ పడ్డారు. అమ్మ ఈ సంవత్సరం ఆవకాయ పెట్టడం లేదు, ఓపిక లేదా అని కూడా తెలియజేసింది తర్వాత ఉత్తరంలో. వినయశ్రీకి కళ్ళు మూసుకుంటే చాలు కొన్ని దృశ్యాలు కళ్ళ ముందు మెదులుతూ భయం కలిగించటం మొదలుపెట్టాయి. పెద్ద బేసిన్ నిండా ఉన్న ఎర్రని కారంలో చెయ్యి పెట్టి మామిడికాయలు ముక్కలు కలిపే అమ్మ జ్ఞాపకం వచ్చింది. అమ్మ కన్నా అమ్మ చెయ్యే ఎక్కువ జ్ఞాపకం వచ్చింది వినయశ్రీకి. అమ్మకి చెయ్యి మండదు అని భయపడ్డ క్షణాలు, ఆ రాత్రంతా చెయ్యి మండిపోతోందని చేతికి కొబ్బరి నూనె రాసుకున్న వైనం, అయినా కూడా ఆ మంట తగ్గని వైనం కూడా జ్ఞాపకం వచ్చాయి. అంతే, కెవ్వుమని లేచి కూర్చుంది. ఆ కెవ్వుకి ఏకాంబరము ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. ఏమైంది అంటూ. కారంలో చేయి పెట్టడం తలుచుకుంటేనే భయం వేస్తోందండి అంది వినయశ్రీ ఏడుపు మొహంతో. ఆవకాయ పిండిని పెరుగన్నంలో నలుచుకుని తింటున్నప్పుడు మాత్రం లొట్టలేస్తావు కదా మరి, మళ్ళీ నిద్రలోకి జారిపోతూ ముద్ద ముద్దగా అన్నాడు ఏకాంబరం. వినయశ్రీకి చిర్రెత్తుకొచ్చింది. అమ్మ ఆవకాయ పెట్టేస్తే లొట్టలేసుకుంటూ తిన్నాననేగా ఈయన వ్యంగ్యం. ఏమైనా సరే ఇక నుంచి ఆవకాయ తానే పెట్టుకోవాలి. ఆవకాయ పేరు చెప్పి అనకాపల్లిలో ఉండే అత్తగారు కొడుకు కళ్ళల్లో ఉన్నట్టుగా ఉంది. ఉన్నా పర్వాలేదు, తనకి పెట్టడం రాదన్న ఈయన ఈయన వ్యంగ్య బాణాలు ఒకటే మరి అభ్యంతరకరం. గుండెల నిండా బలంగా ఊపిరి పీల్చుకుని గుప్పిళ్ళు గట్టిగా బిగించి తనకి తనే మనస్సులో ఒక శపథం చేసుకుంది వినయశ్రీ. తను ఈ సంవత్సరం ఎన్ని కష్టాలు ఎదురైనా ఇబ్బందులు ఎదురైనా జంకకుండా ఆవకాయ ఇక్కడే పెట్టాలి, పెట్టి తీరాలి. అది వినయశ్రీ శపథం. తల్లికి ఫోన్ చేసి ఆవకాయ పెట్టడం గురించి వివరాలన్నీ కనుక్కుంది వినయశ్రీ. ముందు మంచి కారం సిద్ధం చేయాలన్న తపనతో ఇద్దరు మార్కెట్కి బయలుదేరారు. వినయశ్రీకి కడుపులో ఏదో బెంగగా ఉంది. చీరలు నగలు కొనుక్కోవడమే తప్ప ఇటువంటి పనులు ఎప్పుడూ చేయలేదు. పైగా సంవత్సరం అంతా ఉండాల్సిన ఆవకాయని బోలెడంత జాగ్రత్తగా పెట్టాలి. మరి మిరపకాయల్ని జాగ్రత్తగా చూసుకుని ఎంచుకోవాలి. ఇదే మాట ఆమె ఏకాంబరంతో అంటే నేనున్నానుగా అంటూ భరోసా ఇచ్చాడు. హమ్మయ్య అనుకుంది. నీకు తెలుసా, మిరపకాయ అంటే కారం ఒకటే కాదు, కమ్మని వాసన ఉండాలి. నేను చెక్ చేస్తా చూడు అంటూ ఓ మిరపకాయ తీసి బస్తాలోంచి దాన్ని మధ్యలోకి విరిచి ఆప్యాయంగా ముక్కు దగ్గర పెట్టుకున్నాడు.
మార్కెట్కి వెళ్ళిన తర్వాత వెళ్ళినప్పుడు. అంతే, ఓ గంట దాకా అలా తుమ్ముతూనే ఉన్నాడు. ముక్కు మూతి ఎర్రగా కందిపోయాయి. వినయశ్రీ పతిశ్రీ ఎప్పుడు తుమ్మడం ఆపుతాడా అని ఎదురు చూస్తూ కూర్చుంది. షాపువాడు మా మిరపకాయ ఘాటు ఎంత ఎలాంటిదో తెలిసిందా మరి అన్నట్టుగా ము ముందు గర్వంగా చూసి ఏకాంబరం ఎప్పటికీ తుమ్ములు ఆపకపోయేసరికి ఏడుపు మొహం పెట్టేశాడు. ఏకాంబరం వినయశ్రీ తెలుగులో మాట్లాడుకోవడం చూసి, ఇవి ఊరగాయ మిరపకాయలేనండి మిరపకాయలే మిరపకాయలేనండి ఇక్కడ ఆంధ్రా వాళ్ళు ఎక్కువ ఉన్నారని ఆంధ్రా నుంచే తెప్పించామండి అన్నాడు. వినయశ్రీ మనస్సు ఆనందంతో ఉప్పొంగిపోయింది, తమ రాష్ట్రం నుంచి వచ్చిన మిరపకాయలతోనే ఊరగాయలు పెట్టబోతున్నందుకు. కానీ వినయశ్రీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. ఎవరో తమిళం వాళ్ళు వచ్చి అడుగుతుంటే వాళ్ళకే అలాగే చెబుతున్నాడు షాపువాడు లోగొంతుకులో, మీ రాష్ట్రం నుంచి వచ్చినవే ఈ మిరపకాయలని. పక్కవాళ్ళు తుమ్ముల హడావుడిలో ఉన్నారు కదా, పట్టించుకోరులే అని అత అతగాడి ఉద్దేశం. వినయశ్రీకి హృదయంలోకి వాడి ముళ్ళు గుచ్చుకున్నట్టుగా అనిపించింది. బాధతో ఘోషించింది. మాతృరాష్ట్రానికి చెందిన మిరపకాయలు కావేమోనన్న అనుమానం రాగానే ఇంతేనా తమ గతి అని విచారంగా పలికింది మనస్సు. అయినా తప్పదుగా అనుకుంది హుసూరుమని నిట్టూరుస్తూ. ఏకాంబరం తుమ్ముల ప్రహసనం పూర్తయి మిరపకాయలు కొనేసరికి గంట దాటిపోయింది. వినయశ్రీకి పతిశ్రీ కళ్ళు ముక్కు మిరపకాయలు ఒకే రంగులో కనిపించసాగాయి. ఇక ఆవాల అంకం వచ్చింది. చిన్న ఆవాల పెద్ద ఆవాల అన్న మీమాంస వచ్చింది. మిరపకాయల గురించి ఫోన్ చేసి అమ్మని అడిగినప్పుడే అన్నిటి గురించి కనుక్కోవద్దు, మెంతులకోసారి ఆవాలకోసారి ఉప్పుకోసారి ఫోన్ చేస్తావా? ఆవకాయ ఖర్చు కన్నా ఈ ఫోన్ బిల్లు ఎక్కువై తగలడేలా ఉంది. ఈ కథాకాలంలో ఇప్పట్లా అన్లిమిటెడ్ స్కీములు ఉండేవి కాదు మరి, అందుకనే ఇక్కడ ఈ వాక్యం అలా రాయాల్సి వచ్చింది మిత్రులారా. ఇది బ్రాకెట్లో మాటలు ఇవి అంటూ వీరావేశంతో షాపు ముందే వినయశ్రీ మీద చిర్రుబుర్రులాడిపోయాడు ఏకాంబరం. వినయశ్రీకి రక్తం మరిగిపోయింది. అయినా పబ్లిక్ ప్లేస్ కదా అని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించింది. అయినా సాధ్యం కాలేదు. అందుకే తను, మీరు జ్ఞాపకం చేయొచ్చు కదా దీపపు సమయంలో అలా కూర్చోపోతే, ముందు మాట సరే, ఆ తర్వాతది ఎందుకట అన్నట్టు గుర్రుమని చూశాడు ఏకాంతం ఏకాంబరం. షాపువాడు ఇలా ఎంతమందినో చూశాం అన్నట్టు చిద్విలాసంగా వారి వంక చూస్తున్నాడు. ఆగ్రహాలు తగ్గి ఆవాల వైపు దృష్టి మరల్చటానికి అరగంట పట్టింది. ఏ ఆవాలు సరైనవో తేల్చటానికి పెద్ద గింజోసారి చిన్న గింజోసారి తీసుకుని నోట్లో వేసుకుని పరపరా నమిలి నమిలినా అంతగా రుచి నాలుకను తాకటం లేదనిపించింది ఏకాంబరానికి.
పక్కనే ఉన్న స్పూను తీసుకుని ఓ స్పూనెడు ఆవాలు నోట్లో వేసుకుని పరపరా నమిలేసరికి ఆవాల ఘాటు చేదు ముక్కుల్లోకి చెవుల్లోకి దూసుకు వచ్చి ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు ఏకాంబరం. కమ్మగా ఆవకాయ పెట్టించే అనకాపల్లిలో ఉన్న అమ్మ జ్ఞాపకం వచ్చింది. తన మీద తనకే కోపం కలిగింది పరాయి రాష్ట్రంలో ఉండిపోయినందుకు. పక్కనే ఉన్న పరాయి రాష్ట్రంలో ఉండిపోయినందుకు. ఏ ఆవకాయో తనలో తను గొణుక్కుంటూ గందరగోళ పడిపోయింది వినయశ్రీ. పోనీ ఈ సంవత్సరానికి మానేద్దామా అంటే అమ్మో, ఆవకాయ అనే పదార్థం ఇంట్లో లేకపోతే ఏదో వెలితి, భయం సంవత్సరం పొడవునా వెన్నంటి తరుముతూనే ఉంటాయి. కారం ఆవకాయ పిండి తయారై మామిడికాయలు కొనడం దగ్గరికి వచ్చింది ఆవకాయ ప్రహసనం. మార్కెట్లో మామిడికాయలు బాగానే ఉన్నాయి, కానీ ఎలాంటి కాయ కొనాలన్న ఆలోచన వచ్చేసరికి మళ్ళీ బుర్ర తిరిగిపోవటం మొదలుపెట్టింది ఏకాంబరానికి. తొక్క దళసరిగా ఉంటే పీచుండదు, అసలు పీచు ఉండాలో లేదో కూడా తెలియదు. పీచుంటే పులుపు ఉండదు, పులుపు ఉంటే పీచుండదు. రోజూ తినే ఆవకాయ ముక్కని గుర్తు చేసుకుని చేసుకుని బుర్ర వేడెక్కించేసుకున్నాడు ఏకాంబరం. నీకేం పట్టదు, ఊరికే దిష్టిబొమ్మలా నిల్చోవటం తప్ప మళ్ళీ పెళ్ళాం మీద విరుచుకుపడ్డాడు. వినయశ్రీకి ఓ అనుమానం వచ్చింది. ఎప్పుడూ తన మీద ఇంతగా పెత్తనం చలాయించిన పతిస్త్రీ ఆవకాయ విషయం వచ్చేసరికి ఇలా రెచ్చిపోతున్నాడేమిటి అని. ఆవకాయ పెట్టడం అనేసరికి జడిసిపోయి మెత్తపడిపోయిందన్నమాట తను. అందుకే లోకువైపోయింది తను. వెంటనే గుండెల నిండా ఊపిరి పీల్చుకుంది. ఆత్మవిశ్వాసాన్ని కళ్ళని వెడల్పు చేసి వాటిల్లో బోలెడంత నింపింది. ఓ పక్క ప్రతి చో ప్రతి చోట మచ్చు ముక్క తిని తిని ఏకాంబరానికి ఇంకో పదేళ్ల దాకా మామిడికాయ వాసన కూడా చూడకూడదన్న ఫీలింగ్ కలుగుతోంది. వినయశ్రీ ఇంతలో నడుం చుట్టూ కొంగు బిగించి రంగంలోకి దిగి ఎలాంటి మామిడికాయని ఎంచుకోవాలో నిర్ణయం తీసుకుంది. ఏ గంప దగ్గరికి వెళ్ళినా ఆంధ్రాకాయే అంటున్నారు. ప్రాంతీయ భాషలో మాట్లాడినా అసలు వీళ్ళు ఏ ప్రాంతం వాళ్ళన్నది పైకి చెప్పకపోయినా చెప్పకపోయినా షాపుల వాళ్ళు ఇట్టే పసిగట్టేస్తున్నారు. ఇంటికి వచ్చాక మామిడికాయల్ని ముక్కలు చేయడం ఎలా అన్న దగ్గరొచ్చి పడింది అన్న దగ్గరొచ్చి పడింది సమస్య అంతాను. ఇంట్లో ఉన్న చాకులన్నీ ఉపయోగించి చూశాడు ఏకాంబరం. అన్నీ గుంజును దాటుకుని అవలీలగా వెళ్తున్నాయి కానీ లోపలికి టెంక దగ్గరికి వచ్చేసరికి ఇక ముందుకు వెళ్ళటం మా వల్ల కాదు మహాప్రభు అని మొరాయించేస్తున్నాయి. ఏకాంబరానికి అప్పటికే నుదురంతా చెమటలు పట్టేసి చేతులు నొప్పెట్టడం మొదలెట్టాయి.
వినయశ్రీ మాత్రం మామిడికాయల్ని ముక్కలు చేయడం మాత్రం మగవాళ్ళ డ్యూటీ డ్యూటీనే, నా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను అని పక్కకి తప్పుకుంది. అప్పటికే రెండు మామిడికాయలు నుజ్జు నుజ్జు అయిపోయాయి. ఈ సందర్భంలో ఏకాంబరానికి ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. నాయనమ్మ ఇంట్లో రెండు మామిడికాయలు కొనుక్కునే కత్తిపీటలు ఉన్నాయి, కోసుకునే కత్తిపీటలు ఉన్నాయి, ఒకటి నువ్వు తీసుకెళ్ళరా బాబు, ఇక్కడే ఉంటే మీ అమ్మ ఎవరికైనా ఇచ్చేస్తుంది. నువ్వు కూడా మీ తాతయ్యలా మగధీరుడిలా మామిడికాయని చక్ చక్మని ఒక్క వేటులోనే ముక్కలు చేసేస్తుంటే ఆ మహానుభావుణ్ణి నీలో చూసుకోవాలని ఉందిరా, ఈ వంశం జ్ఞాపకంగా మీ ఇంట్లో ఉంచుకోరా అంది. అప్పుడు ఆ మాటల్ని తేలిగ్గా తీసి పారేశాడు. నాయనమ్మ తాతయ్యలో చూసిన ఆ ధీరత్వం ఏమిటో ఇప్పుడు ఏకాంబరానికి అర్థమై ఏడుపొచ్చినంత పని అయింది. ఈ మామిడికాయలన్నిటినీ ఎలా ముక్కలు చేయాలే వినయం అంటూ దాదాపు ఏడ్చినంత పని చేశాడు ఏకాంబరం. మార్కెట్కి వెళ్ళి కొట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో కనుక్కురండి అని ఓ సలహా పారేసింది వినయశ్రీ. వెళ్లే ముందు మన ఇంట్లో పెద్ద కత్తిపీట ఉందిగా, దాని మీద ట్రై చేసి చూస్తాను అంటూ లుంగి పైకి బిగించి యుద్ధానికి సన్నద్ధమైనట్టు కూర్చున్నాడు ఏకాంబరం కత్తిపీట మీద. వినయశ్రీ ఓ నాలుగు మామిడికాయలు తెచ్చిపెట్టింది అక్కడ. ఆ నాలుగు మామిడికాయలు నాలుగు హిమాలయ పర్వతాల్లా కనిపించి ఏకాంబరాన్ని భయభ్రాంతులకు గురిచేశాయి. వీరోచితంగా ఒక కాయని తీసుకుని కత్తిపీటకి గురిపెట్టాడు. ఐదు నిమిషాలు తర్వాత అక్కడికి వచ్చిన వినయశ్రీ పడి పడి నవ్వటం మొదలుపెట్టింది. ఏకాంబరానికి ఏం జరిగిందో అర్థం కాలేదు. అయోమయంగా చూశాడు భార్యామణి వైపు. ఈ గుమ్మం దగ్గర కూర్చున్న మీరు మామిడికాయ తరుగుతూ కత్తిపీటతో పాటు ఆ బీరువా దగ్గరికి వెళ్ళిపోయారు. వినయశ్రీకి మళ్ళీ నవ్వు ముంచుకొచ్చింది. అప్పుడు కానీ తెలియలేదు ఏకాంబరానికి. తను కాయలోకి కత్తిపీట చొచ్చుకొస్తోందనుకున్నాడు కానీ కత్తిపీటతో పాటు తను జరిగిపోతూ ముందుకు వెళ్ళిపోతున్నట్టు గ్రహించలేకపోయాడు. ఇక లాభం లేదని మార్కెట్కి బయలుదేరాడు. అక్కడ ఆరా తీస్తే తెలిసిన విషయం, ఇక్కడ ఆంధ్ర ఆవకాయకి ముక్కలు కొట్టగల వీరుడు ఒకడే ఉన్నాడని తెలిసింది. మీరు ఒక గంట వెయిట్ చేయాలి అన్నారు. బతుకు జీవుడా అనుకున్నాడు ఏకాంబరం. ఈ గంట వెయిటింగ్లోనూ ఆ రాబోయేవాడి గురించిన ఊహాగానాలు ఏకాంబరం మస్తిష్కాన్ని భారం చేసేశాయి. తాతయ్యలాగే ఎత్తుగా బలంగా చేతిలో బలమైన కత్తితో నడిచి వస్తున్న ఓ ఆకారం కళ్ళ ముందు కదిలి కదిలి అతగాడి కళ్ళు అలసిపోయాయి. ఎదురుచూస్తున్న ఘడియ రానే వచ్చింది.
అదిగో వస్తున్నాడండి వాడే అన్నారు అక్కడి వాళ్ళు. వాళ్ళు చూపించిన వైపు చూసిన ఏకాంబరం నిలువుగుడ్లేసుకుని ఉండిపోయాడు. అతి బక్కపలచగా పిసరంత గాలికే ఎగిరిపోయేలా ఉన్నాడు వాడు. చేతిలో కత్తి వాడి ఆకారం ముందు బలంగానే అనిపించింది. ఏకాంబరం వాడి కోసం ఎదురుచూస్తున్న సంగతి చెప్పగానే గర్వంతో రొమ్ము విరుచుకుని మరీ నిలబడ్డాడు వాడు. కాయెక్కడ అడిగాడు. పోరా బక్కపీచు అని మనస్సులోనే అనుకుని మామిడికాయల సంచి వాడి చేతులకి అందించాడు ఏకాంబరం. నువ్విక్కడే కూర్చో, నేను ఆ పక్క బండి మీద పట్టు కొట్టుకొస్తా అని చక్కపోయాడు వాడు సంచి పుచ్చుకుని. ఈలోపు మార్కెట్లో కూరలు కొనుక్కుని ఓ కూల్ డ్రింక్ తాగి వచ్చేసరికి ఆ బక్కపీచు మామిడికాయల్ని టెంకతో సహా నుజ్జు నుజ్జు చేసి పెట్టాడు. ఏకాంబరానికి ఏడుపు వచ్చినంత పని అయింది ఆ టెంకల గుజ్జు చూడగానే. అంత ఏడుపులోనూ అతగాడికి ఆశ్చర్యం కూడా వేసింది. వీడు అసాధ్యం కూలా, ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది రవి నీకు అని. ఆంధ్ర ఆవకాయకి మామిడికాయ కొట్టడం అంటే ఇదా, ఒక్క పైసా కూడా ఇవ్వను పో అని చర్రుమన్నాడు. టెంకని పగలగొట్టడం పగలగొట్టడం అంటే మాటలనుకున్నావా ఏంటి మరి అంటూ ప్రాంతీయ భాషలో వాడు హుంకరిస్తూ మీసం మేలేశాడు. పతిశ్రీ తీసుకొచ్చిన ముక్కలు చూసేసరికి వినయశ్రీకి నీరసం ముంచుకు వచ్చింది. ఏదో ఒకటి తప్పదు కదా అని వాటిని మిగతా మసాలాలతో కలిపి జాడీలో పెట్టి వారం రోజుల తర్వాత తీసి చూస్తే అది కాస్త జామలా తయారైంది. దాన్ని చూసి వినయశ్రీ కెవ్వుమంది. మరుసటి సంవత్సరం మాత్రం అత్తగారు ఆవకాయతో దిగింది. ఇక ఈ ఇంట్లో ఆనందానికి అంతే లేదు. అత్తగారు గుంభనంగా ఆవకాయ పెట్టి తెచ్చి ఇస్తుంటే దాని విలువ మీకు తెలియడం లేదు. కంచాల్లో ఇంతింత ముద్దలు ముక్కలు వేసేసుకుని పారేయడం, పాత ఆవకాయని చెప్పి మిగిలిన దాన్ని చెత్తబుట్టలో పారేయడం, ఇవన్నీ చూస్తుంటే నా మనస్సు ఎంత విల విల విలవిల్లాడిపోయిందో మీకేం తెలిసే కోడలి పిల్ల. విలువ తెలియాలనే శిక్ష వేశాను. మీరు చేసిన నేరం ఏమిటో ఇప్పటికీ మీకు తెలిసే ఉంటుంది అనుకుంది మనస్సులో. అటు వినయశ్రీ ఏమో నేరములెంచక కోపగించక ఇలాగే ఆవకాయ పెట్టి ఇమ్మ అత్తమ్మ అని మౌనంగానే వేడుకుంటోంది. క్రితం సంవత్సరం ఎందుకు ఇవ్వలేదో కోపం వచ్చిందేమో అనుకుంటూ. ఎప్పటికన్నా మరింత రుచిగా ఉంది ఆవకాయ ఈ సంవత్సరం మరి. కథ సమాప్తమైందండి. ఇదండి పరాయి రాష్ట్రాల్లో ఉండే తెలుగు వాళ్ళ ఇబ్బందుల గురించి, ఆవకాయ గురించిన ఇబ్బందులు అన్నమాట. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నవ్వు వస్తే మాత్రం నవ్వు వచ్చిందన్న కమెంట్లో చెప్పడం మర్చిపోకండి మరి. సో నెక్స్ట్ టైం మళ్ళీ మంచి కథతో మీ ముందుకి వస్తాను. Thank you.